ఓం లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరం దాసీభూత సమస్త దేవవంతం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం అంటూ ఇక్కడ ఈరోజు varalakshmi vratham సందర్భంగా సువాసినులు భక్తి శ్రద్ధలతో లక్ష్మీ పూజ చేస్తున్నారు. తమ కరుణాకటాక్ష వీక్షణాలు, అమ్మవారి కరుణాకటాక్ష వీక్షణాలు తమ కుటుంబంపై ప్రసరించి ఎల్లవేళలా తాము పిల్లా పాపలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి, తామే కాకుండా ఇరుగిళ్ళు పొరుగిళ్ళు బాగుండాలి, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి అంటూ ఒక ఆధ్యాత్మిక వాతావరణానికి నెలవైనటువంటి ఒక అద్భుతమైనటువంటి రోజు ఏదైనా ఉందంటే అది varalakshmi vratham అని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి వరంగల్లోని శ్రీ రాజరాజేశ్వర స్వామి అమ్మవారి దేవాలయంలో ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం, వందలాది మంది సువాసినులు ఈరోజు varalakshmi vratham చేసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నారు. ఒక పద్ధతిలో, ఒక ఆధ్యాత్మిక విధానంలో జీవన విధానాన్ని ఎట్లా ఉండాలనేది హిందూ ధార్మిక విధానం కూడా కళ్ళకు కట్టినట్లు కూడా ఇక్కడ అయ్యగారులు చెప్తున్నారు. వారి ఆధ్వర్యంలో కూడా వందలాది మంది సువాసినులు varalakshmi vratham చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ప్రధాన అర్చకులు అయ్యగారు మనతో ఉన్నారు. ఒక్కసారి varalakshmi vratham యొక్క గొప్పతనం ఏందనేది వారి మాటల్లో, ఎందుకు ఇంత గొప్పతనం, ఇంత ప్రాశస్త్యం ఈ గుళ్ళోనే ఎక్కువ జరుగుతుందనేది కూడా వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే స్వామి. ఈ varalakshmi vratham ఎక్కడ చూసినా కానీ మా కొన్ని కొన్ని గుళ్ళలో చేస్తుంటారు, కానీ ఇక్కడ ప్రత్యేకంగా ఒక శ్రద్ధా భక్తులతో ప్రతి సంవత్సరము ఒక షోడశోపచార పూజలు, అలాగే సువాసినులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో వస్తుంటారు. తూచా తప్పకుండా ఒక పద్ధతి ప్రకారం చేస్తున్నారు. దీనికి ఆధ్యాత్మికంగా మీరు ఒక భక్తి శ్రద్ధలు కూడా జోడిస్తూ వాళ్ళకి చెప్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది ఈ వాతావరణం చూస్తుంటే? ఎందుకు అసలు ఈ కార్యక్రమాలు చేయాల్సి వస్తుంది?
వరలక్ష్మి వ్రతాన్ని అమ్మవారు తనంతట తానే, అంటే ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ అన్ని సంపదలు ఉంటవి అనేది వెనకటి నుండి ధర్మశాస్త్రం కాబట్టి, అంటే వాళ్ళని పూజిస్తేనే ఇవన్నీ వస్తున్నాయి. ఆ స్త్రీల చేత అమ్మవారిని పూజిస్తే ఈ జగత్తు, ఈ ప్రపంచం, ఈ యొక్క దేశం, ఈ యొక్క వ్యవస్థ కూడా అన్నీ బాగా ఉండాలని అమ్మవారు కుడినంబ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీకి అమ్మవారి కలలో ప్రత్యక్షమయ్యి శ్రావణ పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మి అవతారంగా నేను భూదేవికి వస్తున్నాను, ఆనాడు కనుక మీరు వస్తే మీరు పూజ చేస్తే మేము అందరం కూడా మీకు సర్వ సంపదలు ఇస్తామని చెప్పడం జరిగింది. అప్పటి నుండి కూడా ఈ యొక్క ఆచార ప్రకారం పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. ఈ వ్రతాన్ని చేసి స్త్రీలందరూ కూడా దేశానికి ముఖ్యంగా సర్వ సంపదలు, అంటే ఇది వర్ష ఋతువులో వస్తుంది కాబట్టి వర్ష ఋతువుతోని వర్షాలు పడి పంటలు సస్యశ్యామృతిగా ఉంటేనే మనందరం కూడా మన జీవన విధానాన్ని కూడా బాగా జరుగుతుంది. పాపం అలాంటి ఆ అమ్మవారు కనబడింది కాబట్టి వీళ్ళందరూ కూడా ఇలా చేసుకుంటున్నారు. గత 40 ఏళ్ళ నుండి కూడా వీళ్ళు ఎంతో వ్యయప్రాసాలకు ఓర్చుకొని ఇక్కడ దాకా వచ్చి ఏదో 5 నిమిషాలలో పూజ చేసి పంపడం కాదు, వాళ్ళకు కూడా మాకు ఒక భక్తి భావం అనేది వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా ఇంతసేపు వచ్చి ఇక్కడ కూర్చొని మనం చెప్పే విధానాన్ని వింటున్నారంటే వాళ్ళందరూ మన బిడ్డలు అనుకొని వాళ్ళతో మనం పూజ చేపిస్తే మన దేశం బాగుపడాలనే ఆలోచనతోనే ఇక్కడ ఇంతసేపు కూర్చొని భక్తితోని ఈ పూజను చేయడం తప్ప వేరే ఏం లేదు స్వామి. ఇది మా అదృష్టం కింద భావిస్తున్నాం. ఇంతమంది సువాసినులు అమ్మవారి సన్నిధిలో కూర్చున్నారు అంటే అమ్మవారు కూడా ఏమన్నదంటే సువాసిని అర్చన ప్రీత మానసాయే నమః అంటే సువాసిని పూజిస్తేనే ఆమె తృప్తి పడుతుంది. అట్లాంటి ఇంతమంది సువాసినులు ఒక గంట సేపు నా దగ్గర కూర్చున్నారంటే ఇంతమంది అమ్మవార్లు నా దగ్గర ఉన్న భావన. కాబట్టి మనం ధర్మాన్ని నిలబెట్టాలంటే పూజారి కరెక్ట్గా ఉంటేనే ఆ ధర్మం అనేది నిలబడితే అనే ఆలోచనతో ఇది 42 సంవత్సరాలు 1984 నుండి ఈ వ్రతాలు చేయడం జరుగుతుంది. ఇవి 4 వారాలు ఇలాగే చేస్తుంటాం స్వామి.
ఓకే ఓకే, ధన్యవాదాలు స్వామీజీ. ఒక అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం. ఎందుకంటే ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వేద ఉపనిషత్తు సారం కూడా చెప్తున్నారు. సువాసినులు అర్చిస్తే దాని యొక్క గొప్పతనం ఏందనేది ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక్కసారి మనం ఇక్కడ చూద్దాము. ఇక్కడ భక్తి శ్రద్ధలతో మాట్లాడుతున్నటువంటి సందర్భం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ అమ్మవారి అర్చించడం వల్ల ఇక్కడ తామే కాదు దేశం సుభిక్షంగా ఉంటుంది. దేశం సుభిక్షంగా ఉంటే ప్రపంచం సుభిక్షంగా ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పటికీ చూసినట్టయితే ఇక్కడ ఇది వర్ష ఋతువులో ప్రారంభమవుతుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి పాడి పంటలు సమృద్ధిగా పండి ఇక్కడ ఒక సుభిక్షం అనేది తప్ప ఒక అద్భుతమైనటువంటి వాతావరణమే వర్ష ఋతువు నుంచి ప్రారంభమవుతుంది. వర్షమే అన్ని ప్రాణాలకు కూడా సమృద్ధినిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజు అంటే వర్ష ఋతువులో పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజే ఈ varalakshmi vratham చేస్తారని చెప్పి అంటున్నారు. దీనికి సంబంధించి కూడా ఇక్కడ సువాసినులు మాత్రమే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే అమ్మవారు సువాసినులతోటి పూజింపబడితేనే తాము ఎంతో తృప్తి ప్రీతి చెందుతానన్నటువంటి ఒక భావన కూడా ఇక్కడ పూజారులు చెప్తున్నారు. దీనికి చూసినట్టయితే ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో వీరు కూడా ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని ఒక ధూపదీప నైవేద్యాలతోటి అయ్యగారు చెప్పినటువంటి వరలక్ష్మి వ్రతాన్ని కూడా ఎంతో అద్భుతంగా చేస్తున్నటువంటి సందర్భం అయితే కనిపిస్తుంది.
decoration కోసం అమ్మవారికి మా మధ్యలో మంచిగా ముత్యాల హారం ఉంది, చంద్రహారం ఉంది అని తీసి వేసి తర్వాత మర్చిపోయి ఇంటికి పోతే మీ ఆయన హారం పెట్టేస్తాడు.
దీనికి సంబంధించి కూడా ఒక గొప్ప వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ వాతావరణాన్ని ఒక అద్భుతమైనటువంటి ఈ స్థితులు కనుక చూసినట్టయితే ఇక్కడ ఆధ్యాత్మిక వాతావరణమే కాదు, మొత్తం భారతదేశం యొక్క అస్తిత్వం కూడా ఇలాంటి పూజా విధానంలో కనిపిస్తుంది.
కాబట్టి దయచేసి మీరు ఏదైతే వస్తువులు వేశారో.
ఇప్పటికీ చూసినట్టయితే ఇక్కడ దేశ కాలమాన పరిస్థితులను బట్టి వచ్చేటువంటి ప్రతి పండుగకు కూడా ఒక ప్రత్యేకత ఉంటుంది. అందులో varalakshmi vratham చేయడం వల్ల దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పి ప్రధాన అర్చకులు చెప్తున్నటువంటి పరిస్థితి.